Welcome to P V R News. కస్టమర్లకు అండగా నిలవాల్సిన బ్యాంక్ డిప్యూటీ మేనేజర్ బరితెగించాడు. బెట్టింగ్ పిచ్చితో కస్టమర్లను దారుణంగా మోసం చేశాడు. బ్యాంకు లాకర్ల నుంచి ఏకంగా మూడు పాయింట్ ఐదు కోట్ల విలువైన బంగారాన్ని దొంగిలించాడు. ఆ బంగారంతో ఆన్లైన్లో బెట్టింగులు ఆడాడు. ఈ సంఘటన కర్ణాటకలో ఆలస్యంగా వెలికి చూసింది. పోలీసులు తెలిపిన పూర్తి వివరాల్లోకి వెళితే, బెంగళూరులోని ఓ బ్యాంకులో పనిచేస్తున్న డిప్యూటీ మేనేజర్ ఆన్లైన్ బెట్టింగ్స్ కు బానిస అయ్యాడు. బెట్టింగులు ఆడటానికి డబ్బుల కోసం కన్నింగ్ ప్లాన్ వేశాడు. తను పనిచేసే బ్యాంకు లాకర్లోని బంగారాన్ని టార్గెట్ చేశాడు.
కస్టమర్లకు అండగా నిలవాల్సిన బ్యాంక్ డిప్యూటీ మేనేజర్ బరితెగించాడు. బెట్టింగ్ పిచ్చితో కస్టమర్లను దారుణంగా మోసం చేశాడు. బ్యాంకు లాకర్ల నుంచి ఏకంగా మూడు పాయింట్ ఐదు కోట్ల విలువైన బంగారాన్ని దొంగిలించాడు. ఆ బంగారంతో ఆన్లైన్లో బెట్టింగులు ఆడాడు. ఈ సంఘటన కర్ణాటకలో ఆలస్యంగా వెలుగు చూసింది. పోలీసులు తెలిపిన పూర్తి వివరాల్లోకి వెళితే, బెంగళూరులోని ఓ బ్యాంకులో పనిచేస్తున్న డిప్యూటీ మేనేజర్ ఆన్లైన్ బెట్టింగ్స్కు బానిసయ్యాడు. బెట్టింగులు ఆడటానికి డబ్బుల కోసం కన్నింగ్ ప్లాన్ వేశాడు. తను పనిచేసే బ్యాంకు లాకర్లోని బంగారాన్ని టార్గెట్ చేశాడు. ఉన్నతాధికారులకు తెలియకుండా లాకర్ల నుంచి ఏకంగా రెండు పాయింట్ ఏడు కేజీల బంగారాన్ని దోచేశాడు. ఆ బంగారాన్ని ఓ ఫినాన్స్ కంపెనీలో తనఖా పెట్టాడు. వచ్చిన డబ్బులతో ఆన్లైన్లో బెట్టింగులు ఆడాడు. బ్యాంకు లాకర్ల నుంచి పెద్ద మొత్తంలో బంగారం పోయిందని గుర్తించిన చీఫ్ మేనేజర్ గిరినగర్ పోలీసులను ఆశ్రయించాడు. ఫిబ్రవరి ఐదవ తేదీన దొంగతనంపై ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. పోలీసులు డిప్యూటీ మేనేజర్ను అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయం బయటపడింది. నిందితుడు మూడు పాయింట్ ఐదు కోట్ల విలువ చేసే బంగారాన్ని దొంగిలించినట్లు పోలీసులు గుర్తించారు. అతడి వద్ద నుంచి ఏడు వందల గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. మిగిలిన బంగారాన్ని కూడా రాబట్టే పనిలో పడ్డారు. ఈ సంఘటనపై Deputy Commissioner of Police Lokesh B Jagalasar మాట్లాడుతూ, ఈ కేసుకు సంబంధించి డిప్యూటీ బ్యాంక్ మేనేజర్ను అరెస్టు చేశాం. బంగారాన్ని రికవరీ చేసే పనిలో ఉన్నాం. ఇప్పటి వరకు ఏడు వందల గ్రాముల బంగారాన్ని రికవరీ చేశాం. ఫినాన్స్ కంపెనీ వాళ్ళు మాకు సరిగా సహకరించడం లేదు. మేము కోర్టు ద్వారా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.